ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ పై పాడి కౌశిక్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు నిరసనగా కాంగ్రెస్ శ్రేణులు కౌశిక్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. సోమాజిగూడ కార్పొరేటర్ మనం సంగీత యాదవ్, కాంగ్రెస్ నాయకులు శ్రీనివాస్ యాదవ్ల ఆధ్వర్యంలో దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 6 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికైన దానంపై వ్యాఖ్యలు చేసే అర్హత కౌశిక్కు లేదని మండిపడ్డారు. గత ఎన్నికల్లో భార్య పిల్లలను అడ్డుపెట్టుకుని గెలిచిన నువ్వు బీసీ నేతను విమర్శిస్తావా అంటూ మండిపడ్డారు. దానం జోలికి వస్తే హైదరాబాద్ లో తిరగనివ్వమని హెచ్చరించారు. మీ పార్టీ నుంచి వెళ్లిపోయే ఎమ్మెల్యేలను కాపాడుకోలేని మీరు ఇతర పార్టీల నేతలను ఎలా విమర్శిస్తారని దుయ్యబట్టారు. ఇప్పటికైనా పద్ధతి మార్చుకోకపోతే ఎస్సీ, ఎస్టీ, బీసీల ఆగ్రహానికి గురికాక తప్పదని హెచ్చరించారు.
దూరం దూరం ఉండండి.
అరే చాలు చాలు.
బీఆర్ఎస్ నాయకులు కౌశిక్ రెడ్డి గారు తెలంగాణ భవన్లో ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి మా ప్రియతమ నాయకులు మాజీ మంత్రివర్యులు 6 సార్లు ఎమ్మెల్యేగా హైదరాబాద్ నగరం నుండి ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వ్యక్తిని వారు అనరాని మానరాలు అన్నారు. దాన్ని నిరసిస్తూ ఈరోజు పంజగుట్ట చౌరస్తాలో కౌశిక్ రెడ్డి గారిని మేము అడగదలుచుకున్నాం. వారు ఇంతకుముందు ఏ పార్టీలో ఉండే కౌశిక్ రెడ్డి ఒకసారి ఎమ్మెల్యేగా కౌశిక్ రెడ్డి గారు హుజూరాబాద్ నుంచి పోటీ చేశారు, హుజూర్ నగర్ నుంచి. మరి తర్వాత ఎన్ని కోట్లు సంపాదించుకొని టీఆర్ఎస్ పార్టీలోకి పోయాడు. మరి ఈరోజు ఒక బీసీ నాయకుడు తెలంగాణ కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ పేరుగాంచి బడుగు బలైన వర్గాలకు అందుబాటులో ఉంటూ, పేద ప్రజలకు అందుబాటులో ఉంటూ, కార్యకర్తలకు నాయకులకు అందుబాటులో ఉంటూ వారి యోగక్షేమాలను దృష్టిలో పెట్టుకొని ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఈరోజు తిరుగులేని నాయకుడిగా ఉన్నటువంటి దానం నాగేందర్ గారిని టార్గెట్ చేస్తే ఈయన హీరో అవుతామనుకుంటున్నాడు. కానీ వారి అభిమానులు మాత్రము
ఖబర్దార్ ఖబర్దార్ కౌశిక్ రెడ్డి ఖబర్దార్.
హైదరాబాద్ లో తిరుగు బిడ్డ.
వారు చేసిన వ్యాఖ్యల్ని ఎంబడే వాళ్ళు విడ్రా చేసుకోవాలి. వారి దమ్ము ధైర్యం గురించి మీరు మాట్లాడతారా? మీరు చెడ్డీలు వేసుకోకముందు వారు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వ్యక్తి, బీఆర్ఎస్ పార్టీ పుట్టక ముందు వారు మంత్రి అయినటువంటి వ్యక్తి. ఈరోజు ఏమైనా ఉంటే మీరు న్యాయపరంగా పోరాడండి వాళ్ళు ఎన్నోసార్లు చెప్పారు. కానీ ఈరోజు నాగేందర్ గారిని రౌడీ షీటర్ అని, కబ్జాదారుడని ఇంకా ఏదేదో వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. బిడ్డ, మేము తలుచుకుంటే మరి మీరు హైదరాబాద్లో కాదు హుజూర్ నగర్లో కూడా తిరగారు. మొన్న ఎలక్షన్లో మీరు మొగతనం గురించి మాట్లాడుతురు. మీరు ఎన్నికల ర్యాలీలో ఏం చేసిరు? నేను ఎలక్షన్లో గెలవకపోతే నేను ఆత్మహత్య చేసుకుంటా, నా కుటుంబం మొత్తం ఆత్మహత్య చేసుకుంటుంది అని చెప్పి సింపతి క్రియేట్ చేసి గెలిచినటువంటి వ్యక్తి ఒక పెద్ద నాయకుని మీద మీరు విమర్శలు చేస్తే పెద్ద నాయకులు గారు. రాజకీయంగా ఏదైనా ఉంటే రాజకీయంగా మాట్లాడండి. వ్యక్తిగతంగా మాట్లాడితే కౌశిక్ రెడ్డి బట్టలు ఇప్పి చెప్పులతో కొడతాం. మళ్ళొక్కసారి హైదరాబాద్లో మీరు తిరగాలంటే, మీరు రాజకీయంగా ఉండాలంటే మీ ఇల్లు చక్కదిద్దుకోండి. ఎందుకు పోతురు మీ ఎమ్మెల్యేలు, ఏ కారణంతో పోతురో మీరు ఆలోచన చేసుకోండి. కానీ పెద్ద నాయకులు ఒక బీసీ నాయకుని మీద మీ విధంగా అనరాని మాటలు అంటే మాత్రం రేపటి నుండి నీ ఇంట్లో నుంచి నీ ఇంటి దగ్గరకు వచ్చి నిన్ను చెప్పులతో కానీ కోడిగుడ్లతో పెండతో కొడతాం బిడ్డ, జాగ్రత్త. బీసీల జోలికి వస్తే, ఎస్సీ ఎస్టీ మైనార్టీ బీసీల నాయకుల జోలికి వస్తే మీ బట్టలు కూడా తీసి కొడతామని తెలియజేస్తా ఉన్నాం.